Hi guys, welcome to my channel. నేను మీ BALU JAMMULA. ఈరోజు వీడియో టాపిక్ ఏమిటంటే, చాలామంది అడుగుతున్నారు మెన్స్ వేర్ షాపు సింపుల్గా చిన్నదిగా ఎలా పెట్టాలి, దానికి కావాల్సిన ప్రోడక్ట్ ఏమిటి అండ్ దానికి ఎంత ఖర్చు అవుతుంది అని చాలామంది అడుగుతున్నారు అనమాట. అందుకనేసి మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు కొత్తగా మెన్స్ వేర్ షాపు సంబంధించి కానివ్వండి, చిన్నగా పల్లెటూరులో కానివ్వండి, ఒక మంచి సిటీలో పెట్టాలనుకున్న వాళ్ళకి, చిన్నగా సింపుల్గా పెట్టుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. రేట్ ఎంత పడుతుంది, దాని ప్రోడక్ట్స్ ఎంత పడుతుంది, విత్ స్టాక్ ఎంత పడుతుంది, దాని ప్రోడక్ట్స్ ఎంత పడుతుంది అండ్ పిఓపి ఎంత పడుతుంది, ఇవన్నీ ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఈ వీడియో చెప్తాను. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఒక మ్యానిక్ వచ్చేసి ఇప్పుడు నేను ఇక్కడ సెల్లో పెట్టాం కదా, ఈ మ్యానిక్ వచ్చేసి ఒకటి 10K పడుతుంది అనమాట. ఒకటి 10K పడుతుంది విత్ GST అన్ని కలిపి 10K పడుతుంది. మీకు ఎన్ని మ్యానిక్స్ కావాలో అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి POP, ceiling సంబంధించి POP. అది స్క్వేర్ ఫీటు ఒక్కొక్క చోట ఒక రకంగా ఉంటుంది. అప్రాక్సిమేట్గా 140 రూపీస్ ఒక స్క్వేర్ ఫీట్ వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోర్ మ్యాట్, అది మీటర్ వచ్చేసి 150 నుంచి 200 వరకు అవైలబుల్గా ఉంటుంది. 200 250 అలా క్వాలిటీ బట్టి ఉంటుంది. మనం ఏ క్వాలిటీ సెలెక్ట్ చేసుకుంటామో అలాంటి క్వాలిటీ బట్టి ఉంటుంది. మనం ఫ్లోర్కి ఎప్పుడైనా కానీ డిజైన్ గలీజ్ చేయకుండా వైట్లోనే చిన్న ప్లైన్స్ మాదిరి ఉంటాయి అనమాట. ప్లైన్ టైప్ వేసుకోవచ్చు, చిన్న చిన్న డిజైన్ కనపడినట్టు ఉన్న డిజైన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. బ్రైట్నెస్ షాప్ అనేది మంచి బ్రైట్నెస్ వస్తుంది. లేదంటే మీరు డల్ పైన వైట్ లైటింగ్ ఉండి కింద డార్క్ కానీ బ్రౌన్ బ్లాక్ ఇలాంటివి వేసారనుకోండి, అంత గలీజ్ గలీజ్గా డిజైన్ ఫ్లోర్ ప్రింటెడ్ వేసారనుకోండి, మీకు ఈ లైటింగ్ అనేది మీకు కిందకి అబ్జర్వ్ చేయకుండా మొత్తం షాప్ అంతా డల్ అయిపోద్ది అనమాట. అందుకనేసి పైన వైట్ వేసినప్పుడు ఆటోమేటిక్గా మీరు ఫ్లోర్ మ్యాట్ కూడా వైట్ వేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేమ్ బోర్డు, ఒకటి ఫ్లెక్స్ బోర్డు ఉంటుంది, ఒకటి లైటింగ్ సంబంధించి ఫ్లెక్స్ బోర్డు ఉంటుంది అండ్ ఎల్ఈడి అంటే ఏసీపీ షీట్ సంబంధించి ఎల్ఈడి బోర్డు ఉంటుంది. మీరు సింపుల్గా కావాలంటే నార్మల్గా ఒక ఎల్ఈడి బోర్డు ఉంటుంది, మీకు సైడ్ పెడతాను. ఇలాంటి టైప్ వేసుకోండి, మీకు రీజనబుల్గా ఉంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. మీకు ఏసీపీ షీట్ అనుకోండి చాలా కాస్ట్లీ పడుతుంది. ఆ ఏసీపీ షీట్ అయితే మీకు ACP sheet and LED board అంతా కలిపి దగ్గర దగ్గర 2.2 lakhs పైన ఎక్కువ పడుతుంది అనమాట. అందుకనేసి మీరు లో బడ్జెట్లో 7K లోపలనే అయిపోవాలంటే నార్మల్ ఫ్లెక్స్ బోర్డు పెట్టేసుకోండి, లైటింగ్ మంచి లుక్ వచ్చేస్తుంది. అది చాలు, సింపుల్గా పెట్టుకోవాలంటే అది చాలు. ఎక్కువ మంది 9-10% అవే యూజ్ చేస్తారు. ఎందుకంటే పెద్ద షోరూమ్ అయితే మీరు ఏసీపీ షీట్ వాడేసి మంచి అక్రాలిక్ టైపు లెటర్స్ వాడేసి మంచి పెట్టేసుకుంటారు అనమాట, మంచి పెద్దగా పెట్టుకోవాలంటే. నెక్స్ట్ వచ్చేసి మనకి మెయిన్ డోర్ గ్లాస్ చెప్పాను కదా, మెయిన్ డోర్ గ్లాస్ వచ్చేసి ఆల్మోస్ట్ 40K వరకు పడుతుంది, అంటే 40,000 వరకు పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్టాక్ అప్రాక్సిమేట్గా మినిమం 7 lakhs 5 lakhs plus అనుకోండి మీరు. మినిమం తక్కువ తక్కువ అంటే 5 lakhs per lakh medium అనుకుంటే కూడా 7 lakhs పెట్టాల్సి వస్తుంది అనమాట మినిమం స్టాక్కి. స్టాక్ ఇంత అమౌంట్ అవుతుంది.
ఇంకా వాల్ ఫ్యాన్స్ తీసుకోవచ్చు, లేదా సీలింగ్ ఫ్యాన్ వేసి కూడా చేసుకోవచ్చు, మన చాయిస్ అది. మీకు మీ బడ్జెట్ అదొక ఒక్కొక్క ఫ్యాన్ వచ్చేసి 3500 అనుకోండి. 3500, 4000 ఒక క్వాలిటీ బట్టి ఒక బ్రాండ్ బట్టి ఒక రకంగా ఉంటాయి. మీ తగ్గట్టు మీరు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ వాడుకోవచ్చు, రీజనబుల్గా వేసుకోవచ్చు. ఇంకా లైట్ అనుకుంటే చిన్న చిన్న ఊళ్ళో అయితే బార్ లైట్ యూజ్ చేసుకోవచ్చు, తక్కువ రేట్లో అయిపోతుంది. లేదంటే ఎల్ఈడి బోర్డు, ఎల్ఈడి లైటింగ్ ఉంటాయి కదా లౌడ్గా, అవి యూజ్ చేసుకోవచ్చు సింపుల్గా. అంటే మీకు కొంచెం క్లాసికల్ లుక్ ఉండాలంటే కనుక నేను ఒక సైడ్లో పెడతాను, పిఓపి లైట్ పెట్టుకోవచ్చు. పిఓపి ఒకవేళ నేను అది కూడా వేసుకోలేను అనుకుంటే సీలింగ్ సంబంధించి రౌండ్లోనే మీకు పిఓపికి అయితే క్లిప్ టైప్ ఉంటాయి, సీలింగ్కి అయితే మీకు స్క్రూ వేసి టైట్ చేసుకోవచ్చు. మీకు సేమ్ తక్కువ ఎంత 800, 600 రేంజ్లో మీకు ఒక్కొక్క లైట్ పడుతుంది. మీకు ఎన్ని లైట్ కావాలంటే అన్ని లైట్ తీసుకోవచ్చు. ఏసీ ఇది కూడా ఆప్షనలే. కాబట్టి ఫ్యాన్ యూజ్ చేస్తున్నాం కదా మేము ఏసీ మెయింటైన్ చేయలేమంటే మీ చాయిస్. ఒకవేళ ఏసీ మెయింటైన్ చేయాలంటే అది ఒక 40,000 పడుతుంది. చెప్పాను కదా సమ్మర్లో ఇది ఒక ఆప్షన్, సమ్మర్లో ఒక ఉపయోగపడుతుంది అనమాట. లేదా అది వద్దు నేను డోర్ ఓపెన్ చేసుకుని మెయింటైన్ చేసుకుంటాను అనుకుంటే ఇంకా మీ ఆప్షన్. ఇంకా ఇప్పుడు వాల్ ఛానల్ చెప్పాను కదా, వాల్ ఛానల్ ఒకటి వచ్చేసి 300 రూపీస్, 350 రూపీస్ పడుతుంది. దానికి టైట్ చేయడానికి వాల్ క్లాంప్ అనేసి వాల్ క్లాంప్ 150 రూపీస్ ఒక క్లాంప్ పడుతుంది. చిన్నగా ఉంటే పెద్దగా ఉంటుంది. మీరు గ్లాస్ ఏ సైజు వాడతారో ఆ సైజు మీరు క్లాంప్ తెచ్చుకోవచ్చు. స్క్రూ డజను 120, 150, 100 అలా ఒక్కొక్క చోట ఒక రకంగా ఉంటుంది, దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి క్లాంప్ రబ్బర్ చిన్న చెప్పాను కదా, ఆ క్లాంప్ రబ్బర్ ఒక ప్యాకెట్ వచ్చేసి 160 రూపీస్ అవైలబుల్గా ఉంటుంది. ఆన్లైన్లో తీసుకోండి, లేదంటే అక్కడ మీ హార్డ్వేర్ షాప్ అది అల్యూమినియం షాప్ వాళ్ళు చెప్తే వాళ్ళు తీసుకొస్తారు. గ్లాస్ ఫిట్ చేసేవాళ్ళు, గ్లాస్ ఫిట్ చేసే వాళ్ళ దగ్గరనే ఉంటాయి, వాళ్ళు చెప్తే తీసుకొస్తారనమాట. ఇప్పుడు చెప్పాను కదా, ఇది సపోజ్ ఇది వుడ్ ఉంది కదా, దీని ప్లేస్లో గ్లాస్ అనుకోండి. ఇది స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఇప్పుడు ఎంత ఉంది, 350 రూపీస్ స్క్వేర్ ఫీట్ ఉంది కొత్తదైతే. నీ పాతదైతే మీరు సెకండ్లో తీసుకోవచ్చు, తక్కువ రేటు పడుతుంది. కొత్తదైతే మీ స్క్వేర్ ఫీట్ 350 రూపీస్, 400 వరకు నడుస్తుంది అనమాట బయట మార్కెట్లో. మీరు దాన్ని బట్టి మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. బిల్ బుక్స్ వచ్చేసి 1000కి 6 బుక్స్ ఉంటాయి. వాళ్ళు మీరు ప్రింటర్స్ దగ్గర వాళ్ళ వెళ్ళి కనుక్కుంటే మీకు తగ్గట్లు బడ్జెట్లో చేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ విజిటింగ్ కార్డ్ యూజ్ చేసుకోవాలి, దానికి ఒక 2K minimum అవుతుంది. ఇంకా వాల్ పేపర్ అనుకుంటే మీరు ఆన్లైన్లో 50 రూపీస్ నుంచి 500 వరకు ఉన్నాయి. మీరు మినిమం మంచి క్వాలిటీ మెయింటైన్ చేయండి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండే పని కదా. ఇప్పుడు నేను వేసి 3 ఇయర్స్ అయింది, చెక్కు చెదరలా, అంత బాగుందన్నమాట. నేను తీసుకుని 142 రూపీస్ రీజనబులే. అంటే మీకు ఒక్కొక్క డిజైన్ ఒక రేట్ ఉంటుంది, ఒక క్వాలిటీ ఒక రేట్ ఉంటుంది. మంచి సెలెక్ట్ చేసి మంచి చేసుకోండి. మీరు పెట్టే మీకు టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ బట్టి మీరు వాల్ పేపర్ చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రైన్ రూమ్ చెప్పాను కదా, ఆ ట్రైన్ కూడా 2 షీట్లు పడితే ఒక షీట్ 3500 పడుతుంది. మంచి మంచి వుడ్ వేసుకోండి, వ్యారంటీ ఉంటుంది బాగా, 30 ఇయర్స్ 40 ఇయర్స్ వరకు వ్యారంటీ ఉంటుంది. అలాంటిది మీరు యూజ్ చేసుకోండి, ఎందుకంటే మీకు లైఫ్ ఎక్కువ వస్తుంది కదా. రేపు పొద్దున అమ్మాలనుకుంటే కూడా మీరు మంచి రేటుకి సేల్ చేసుకోవచ్చు. నో పని అనుకోండి బెండ్ అయిపోద్ది, మీకు ఎక్కువ రోజు రాదు, వాటర్ పడినా మొత్తం వేస్ట్ అయిపోద్ది. దానికి పైన మనం వేయడానికి డెక్లామ్ ఉంటుంది, డెక్లామ్ 600 నుంచి పడుతుంది. మనం మన బడ్జెట్ ప్రీమియం అంటే ప్రీమియం వేసుకోవచ్చు, నార్మల్ అంటే నార్మల్ వేసుకోవచ్చు. ప్రీమియం వేసుకుంటే మీకు లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మన ట్రైన్ రూమ్ ఫిట్ చేయడానికి బటన్స్ కావాలి. ఒక బటన్ 20 రూపీస్ 20 రూపీస్ పడుతుంది. మనకి ఒక ట్రేడ్ రూమ్కి గ్లాసు డిస్ప్లే గ్లాస్కి ఎంత కావాలో మినిమం పైన 2, మీడియం 2, మిడిల్ 2, బాటంలో 2 కాబట్టి మినిమం ఎన్ని 4 6 పీసెస్ పడతాయి. 20 రూపీస్ అనుకుంటే 120 రూపీస్ పడతాయి. ఇంకా షర్ట్ హ్యాంగర్ అంటే మీకు ఇంకా డజన్ వైజ్ దొరుకుతాయి కాబట్టి అది మీకు మీ బడ్జెట్లో ఎంత కావాలంటే తీసుకోవచ్చు. అది అనుకోండి డజన్ ఒక 200 అనుకోండి అప్రాక్సిమేట్గా. ఇంకా సీసీటీవీ మీ బడ్జెట్ బట్టి మంచి సీసీటీవీ చేసుకోండి. వైరింగ్ కాకుండా వైర్లెస్ తీసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నా మీ షాప్ చూసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకనేసి వైర్లెస్ తీసుకుంటే మీరు దానికి వైరింగ్ ఉండాల్సిన అవసరం లేదు. ఒక జస్ట్ షాప్లో దానికి షాప్కి వైఫై సీసీ కెమెరా ఉండి కరెంట్ ఉండి వైఫై ఉంటే చాలు. మీ మొబైల్ వైఫై ఉంటే కన్నా మీ ప్రపంచంలో ఎక్కడైనా మీ షాప్ చూసుకోవచ్చు. ఎందుకు చూసుకోవచ్చు అంటే షాప్లో ఏమన్నా సేల్స్ మెన్ ఏమన్నా రాంగ్గా బిహేవియర్ చేస్తున్నారు, లేకపోతే కస్టమర్ నుంచి ఎలా బిహేవియర్ చేస్తున్నారు అనేది మీకు ఒక క్లారిఫికేషన్ ఉంటుంది అన్నమాట. ఎనీ టైం చూసుకోవచ్చు, మీరు షాప్లో ఉండాల్సిన అవసరం లేదు. లేదు నేనే సొంతంగా ఒకరే మెయింటైన్ చేసుకుంటామంటే కన్నా సీసీ కెమెరా అవసరం లేదు. ఏమంటే చాలా సీసీ కెమెరా చాలా బెస్ట్, అందుకని చెప్తున్నాను అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నా ఈ వీడియో. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మీకు కామెంట్ రూపంలో కూడా మీకు క్లారిఫికేషన్ చేస్తాను. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.